కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో జాప్యం జరుగుతుందని రుద్రంగి మండలం నామాల లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చి 15 రోజులు గడుస్తున్నా పంపిణీ చేయడం లేదని అన్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేస్తారనే సమాచారంతో లబ్ధిదారులు మానాల నుంచి తహసీల్దార్ కార్యాలయంకు వచ్చామని, ఇక్కడికి వచ్చిన తర్వాత చెక్కులు పంపిణీ చేయకుండా కాలక్షేపం చేసిన అనంతరం అధికారులు చెక్కులు పంచడం లేదని చెప్పడంతో లబ్ధిదారులు గొడవకు దిగారు. చెక్కులు పంపిణీ ఎందుకు చేయడం లేదని తహసీల్దార్ను కోరగా సమాధానం చెప్పకపోవడంతో లబ్ధిదారులు కార్యాలయం ముందు బైఠాయించారు. ఇట్టి విషయంపై తహసీల్దార్ మాట్లాడుతూ చెక్కులు పంపిణీ చేస్తున్నట్టు తప్పుడు సమాచారం లబ్ధిదారులకు వెళ్లిందని అన్నారు. ప్రోటోకాల్ ప్రకారం త్వరలోనే చెక్కులు పంపిణీ చేస్తామని అన్నారు.
అప్పుడు వచ్చి మేము చూసుకున్నాం, కళ్ళతో చూసుకున్నాం. వాళ్ళు ఇయ్యద్దని అది సిచ్యువేషన్ పెట్టిపోయింది. చాలా వలంగా మరి
చెప్పు మేడం. అక్క బేటా, అక్క అంతా మేడం, అక్క బేటా.
మాట్లాడతాం, దమ్ముంటే మాట్లాడతాం, దమ్ము లేకుంటే కాలు పట్టి చెయ్యి.
ఓకే ఓకే,
కూర్చున్నాం. అయితే ఎవరా మరి మాకు చెప్పులు ఇస్తలేదు, ఏమి ఇస్తలేదు, మాకు ఎందుకొరకు మాకు పరిచయం చెప్తుంది. మరి నీకు తెలిసి అడిగే ఇస్తా, మాకు గంతే, మాకు నీ ఇలా కంపల్సరీగా మాకు చెప్పు కావాలా. మేము వచ్చిన మనుషులకు కోరుకొని వచ్చినాం మేము ఏమన్నా పొద్దున్న నీకు తెలిసి అడిగే ఇస్తా, మాకు గంతే, మాకు నీ ఇలా కంపల్సరీగా మాకు చెప్పు కావాలా. మేము వచ్చిన మనుషులకు కోరుకొని వచ్చినాం మేము ఏమన్నా పొద్దున్న దాకా మా ఏమన్నా పడి ఉన్నారు వాళ్ళు, వాళ్ళకు ఊపకు దూపకు చాయికి ఏ తాకిలేదు. మాకు చెక్కులు కావాలా, ఏ మక్కు పడినా కానీ మేము పూల దండ వేసి బొట్టు పెట్టి మాకు చెక్కులు మాకు ఒక 10 మంది నన్ను మంచిది, లేకుంటే 5గురు నన్ను మంచిది, మాకు ఇది ఉంటాయి. కానీ ఇలా ఖాళీ పోము మేము, ఇలా లేకుంటే ఇక్కడే కూర్చుంటాం, కూర్చుంటామంటే ఇక్కడ ఉద్యోగంలో కూర్చుంటాం అంతే. ఇక మరి లేకుంటే చెక్కు ఇవ్వమని చెప్పని మేము ఇచ్చి వదిలేసిపోతాం. ఈ మీకు ఏం లేదు, చెక్కు లేదు, ఏం లేదు అని మేము వెళ్ళిపోతాం అంతే. మాకు
ఫిక్స్ చేస్తాం, ఆ డేట్ నాడు అనౌన్స్ చేస్తాం. మీకు అక్కడ మీ లోకల్ పొలిటికల్ వాళ్ళకి చెప్తాం. ఆ రోజు నాడు డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఎప్పుడు మేడం దాని డేట్ లేదు,
డేట్ కన్ఫర్మ్ అయినాకనే.
ఎప్పుడు?